నీతోనే ఉంటా, నీలానే ఉంటా, నిన్నే ప్రేమిస్తా, నిన్నే ఆరాధిస్తా.
సహోదరి సహోదరులారా, దేవుడిచ్చిన గొప్ప అవకాశం తపస్కాలం. ఈ తపస్కాలంలో క్రైస్తవ కథోలిక సభ్యుల విశ్వాసులమైన మనం, మన నమ్మకం, మన విశ్వాసం ఈ నలభై రోజులు ప్రభుని యొక్క శ్రమలలో పాలు పంచుకుంటామనేటువంటి విశ్వాసం మనలో ఉంది. దానికి అనుగుణంగా కొత్తకోట విచారణ సభ్యులమైన మనందరం తపస్కాలం మొదటి శుక్రవారం నుంచి కూడా పలు గ్రామాలకు పాదయాత్రగా వెళుతూ ఆరాధన, వాక్య పరిచర్య, దివ్య పూజా బలిలో పాల్గొంటూ ఉన్నాం. మరి ఈ వారం మరి ముఖ్యముగా మన విచారణలో ఉన్న డూకులుంపాడు, పెడుంపాళెం గ్రామాలలో, గ్రామ మధ్యలో ఇక్కడున్నటువంటి గిరిజన ప్రజల మధ్య కొత్తకోట విచారణ నుండి ఇరవై రెండవ తారీఖు శుక్రవారం ఆరు గంటలకు, కొత్తపట్నం నుండి ఎనిమిది గంటలకు, కళ్యాణపు లోవ నుండి ఎనిమిదిన్నర గంటలకు పాప పశ్చాత్తాప పాదయాత్ర ప్రారంభమవుతుంది. దీనిలో పాల్గొని మన పాపములకు పశ్చాత్తాపం చెంది తదుపరి డూకులుంపాడు గ్రామముకు చేరుకున్న తరువాత ఆరాధన, వాక్య పరిచర్య, దివ్య పూజా బలిలో పాల్గొని ప్రభుని యొక్క దీవెనలు పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఇంతవరకు మనము ఐదు గ్రామాలలో పాదయాత్రలు చేసి ఉన్నాం. మరి ఈనాడు ఈ యొక్క గ్రామానికి కూడా విచ్చేసి దివ్యాశీస్సులు పొందవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. రండి, పాల్గొనుండి, పాదయాత్రలో మీ విశ్వాసాన్ని పెంపొందించి మన పాపములకు ప్రాయశ్చిత్తం చెంది ప్రభుని యొక్క దీవెనలు పొందండి. ఇట్లు మీ విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ అజయ్ కుమార్.